మామా, ఓ మామా, ఊరికి పోదామా? హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఇవాళ అయితే ఊరికి వెళ్తున్నామండి. మీకు ఆల్రెడీ నేను అప్పుడప్పుడు వీడియోలు షేర్ చేశాను కదా, ఇట్లా మామయ్య ఊరికి వెళ్ళాలి ఊరికి వెళ్ళాలి అంటున్నారు. దగ్గర దగ్గర 2 నెలలు అవుతుందేమోండి ఊరి నుంచి మామయ్య తీసుకుని వచ్చేసి. ఇప్పుడు కొంచెం రికవర్ అయ్యారు, కానీ ఇంకా కొంచెం రికవర్ కావాలి. కానీ ఊరికి ఊరికి అంటున్నాడు, కొంచెం అక్కడ జనాల్ని అక్కడ వాతావరణాన్ని చూసినా కొంచెం మామయ్యలో మార్పు వస్తుందేమో అనే స్కోప్స్తో మామయ్య కోసం ఇవాళ ఊరికి వెళ్తున్నాను. ఊరి దగ్గర చాలా దుమ్ము పట్టిపోయి ఉంటుంది ఇల్లు అంటుంటాం కానండి, 2 ఇల్లులు మెయింటైన్ చేయడం అంటే కనుక చాలా కష్టమైన విషయం అండి, తప్పదు కదా. పదండి, మీరు చాలామంది అడుగుతుంటారు మామయ్య ఎలా ఉన్నారక్క ఎలా ఉన్నారక్క అనేసి. మామయ్యని కూడా కొంచెం మీతో షేర్ చేస్తాను, చూపిస్తాను రండి.
అబ్బా అబ్బో పిలిస్తే పలకవేంది?
అదా పిలిచింది తిని.
ఏడిపోతున్నామో అర్థం కాకుంది.
మామా ఇప్పుడైతే కొంచెం బాగున్నాడండి. ఏమంటే నీళ్ళంతా తాగితే కనుక కొంచెం పొర్ర వస్తుందనేసి పైప్ అనేది వేశారు. లిక్విడ్స్ ఫ్లూయిడ్స్ అన్నీ అందులోంచే కొన్ని రోజుల వరకు అనమాట. కొంచెం నోట్లో నీళ్ళు పోసినప్పుడు దగ్గు రాకుండా ఉంటే అప్పుడు ఫుడ్ అనేది పెట్టచ్చు అనేసి. ఇప్పుడైతే ప్రస్తుతానికి మామ అయితే ఇదిగోండి హ్యాపీగా ఆనందంగా తను కోరుకున్న మా ఊరికైతే బయలుదేరుతున్నాము. మామ, ఓ మామ, ఓ మామ,
రాములు అని పిలుస్తాడులే.
పోదామా ఊరికి?
మా జేజుడు వెనకల.
పద వెళ్దాం. మా ఊరిని మళ్ళీ మీతో షేర్ చేస్తాను రండి. పల్లెటూరి వాతావరణంలో చాలా హ్యాపీగా ఆనందంగా మామయ్య కోలుకొనేసి మళ్ళీ నాతో కలిసి కాఫీ తాగాలనేసి ఎన్ని రోజుల నుంచి చూడాలండి. 2 నెలలు అవుతుంది ఊరి నుంచి వచ్చి. చాలా దుమ్ము పట్టుంటుంది ఇల్లు అయితే.
ఇదిగో మా జేజీ.
అత్త
జేజీ హాయ్ చెప్పు. జేజీ ఇట్లా హాయ్ చెప్పు. హాయ్.
బ్యాగులు అన్నీ సరిపోయినాయి, కార్ నిండా.
కానీ
కార్ నిండా ఉన్నాయి. ఇంకా ఇదిగోండి నేను, అమ్ము, అలాగనే అత్తయ్య ముగ్గురం బ్యాక్ సీట్లో కూర్చున్నాము. ఈరోజు అమ్ముకు సాటర్డే కనుక హాలిడే అండి. ఉదయాన్నే బయలుదేరదాం అనుకున్నాం కానండి, ఎట్లయినా కానీ మనం ఎక్కడికన్నా వెళ్తున్నామంటే ఇల్లంతా నీట్గా అరేంజ్ చేసుకునేసి ఎక్కడ పనులు అక్కడనే వదిలేసి రాలేం కదా. అందుకని ఇల్లంతా నీట్గా సర్దుకునేసి ఈ పని ఆ పని అంటూ కొంచెం లేట్ అయింది. అలాగనే మా వారు కొంచెం పని ఉండి అలా లేట్ అయిందండి. లేకుంటే తొందరగానే బయలుదేరింటే బాగుండేది. అందుకే ఎలాగూ లేట్ అవుతుందనేసి ఇంట్లోనే పప్పు రసం ప్రిపేర్ చేసుకునేసి తీసుకుని బయలుదేరాము. ఇంకా కార్ నిండా ఫుల్గా అన్నీ లోడ్ ఎక్కువైందనమాట. పైగా మా ఊరికి జర్నీ దగ్గర దగ్గర 2.5, 2.5, 2.75 గంట టైం పడుతుందండి. కొంచెం జర్నీ సాఫీగా సాగుతుంది. కానీ మైదుకూరు నుంచి కొంచెం మా ఊరికి వెళ్ళే ఒక 30-40 కిలోమీటర్లు ఉంటుందేమో, అక్కడ కొంచెము రోడ్ అనేది సరిగా ఉండదన్నమాట. 2.5 గంట స్పీడ్గా పోతే, కొంచెం నిదానంగా మెల్లగా వెళ్తే 3 గంటలు టైం పడుతుందండి. ఇదిగోండి ముందర మా వారు, అలాగనే మా మామయ్య. ఇంకా సాయంత్రం టైం అవుతుంది కదండి, అందుకనేసి గొర్రెలను ఇంటికి కూడా తీసుకెళ్తున్నారు. పల్లెటూరి వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది కదండి. చుట్టూతా కొండలు, పైగా ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయ్యాయి కనుక వాతావరణం అంతా కొంచెం కూల్ కూల్గా అలా ఉంది. టైం వచ్చేసి 3:30, 3 ఇంకొంచెం 10 మినిట్స్లో మేము మా ఊరికి వెళ్ళిపోతాం అనమాట. 3, 3:15 వచ్చిందేమోనండి. చాలా చల్లగా ఉంది. ఇంక ఇంటికి కూడా వచ్చేసాము. ఈ వానలకు అంతా ఎంత దుమ్ము దుమారం వచ్చింది మొత్తము. ఎంత దుమ్ము దుమారము. ఇక్కడ టైల్స్ అన్నీ ఈ వర్షానికి మూడానికి టైల్స్, ఇక్కడ ఉన్న టైల్స్ పగిలిపోయాయి. ఎంత అంత పెద్దవాన వచ్చింది, టైల్స్ అన్నీ పగిలిపోయాయి. ఇది మొత్తం
అమ్మా ఇదే బొంత పట్టలేదురా.
టీ. ఇల్లంతా ఫస్ట్ నీట్గా క్లీన్ చేయాలి, తర్వాత వంట స్టార్ట్ చేయాలి. టైం వచ్చేసి 3 అయింది అమ్ము,
3:15.
3:15 టైం. ఇంటి దగ్గర మనకు 12 అయింది కదా, ఇంటి దగ్గర అన్నీ చూసుకునేసి బయలుదేరేసరికి 12 అయింది.
12 అయింది.
ఇంటికి వచ్చేసరికి 3:30నా టైం ఇప్పుడు,
3:15.
3:15. ఫస్ట్ కిచెన్ ఒక్కటి క్లీన్ చేసుకునేసి వంట స్టార్ట్ చేయాలండి.
ఫుల్ డర్టీగా ఉంది.
డస్ట్ కిచెన్ అంతా ఫస్ట్ కిచెన్ క్లీన్ చేయాలి. కిచెన్ అంతా చూడండి ఫుల్గా దుమ్ము వచ్చేసింది అసలుకి. పైగా ఇప్పుడు గాలికాలం కనుక చూడండి, ఇదంతా క్లీన్ చేసేసరికి నా తల ప్రాణం తొక్కొచ్చేస్తుంది ఖచ్చితంగా. టైం ఏమో 3:30 కావచ్చింది. ఫస్ట్ అయితే అన్నం రైస్ కుక్కర్లో పెట్టేసి తర్వాత వన్ బై వన్గా కిచెన్ కౌంటర్, స్టవ్ క్లీన్ చేసిన తర్వాత వన్ బై వన్గా అన్నీ క్లీన్ చేయాలి. చూడండి, అయ్యో 2 నెలలు అయింది కదండి, అందుకనేసి బాగా దుమ్ము పట్టింది ఇల్లు. ఎక్కువగా గాలికాలం కనుక కిటికీలోంచి ఎక్కువగా గాలికి దుమ్ము అంతా వచ్చేస్తుంది. పల్లెటూరు అనే కానండి, మనకు టౌన్లో ఎంత దుమ్ము వస్తుందో అంతకంటే ఎక్కువగానే దుమ్ము వస్తుందండి. మాకైతే ఇక్కడ రోడ్ సైడ్ అటువైపు కూడా రోడ్ ఉంది కదా, ఎక్కువగా బస్సులు అంత దూరంగా తిరిగినా కూడా ట్రాక్టర్లు అవి ఇవి తిరుగుతుంటాయి కదా, గాలికాలం అయిందని ఇంకా ఫుల్గా దుమ్ము వచ్చేసింది. కిచెన్ చూడగానే నాకు భయం వేస్తుంది. ఇంత దుమ్ము ఎప్పుడు ఇంట్లో పట్టనే లేదండి. పరిస్థితులు అలా వస్తాయి ఒక్కొక్కప్పుడు, తప్పదు కదా. ఇంకా ఫస్ట్ అయితే కిచెన్ క్లీన్ చేయాలి. అక్కడైతే మామయ్యని తీసుకుని వచ్చారనమాట. ఇదిగోండి కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసేసి ఇంకా అన్నం కూడా స్టవ్ మీద పెట్టేశాను, అంటే రైస్ కుక్కర్లో పెట్టేశానులేండి. ఇదిగోండి కిచెన్ అంతా తల తల మెరిసేటట్టుగా ఇలా క్లీన్ చేసేసాను.
ఇంకా ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేసానండి. ఇంకా ఇల్లంతా అమ్ము కసుగొట్టేసి తుడిచేసింది. ఇంకా కొంచెం ఇవన్నీ నీట్గా సర్దాలండి. కొంచెం కబోర్డ్లన్నీ కూడా డస్ట్ పట్టాయి. తర్వాత బూజ్ అంతా ఉంది, అదంతా రేపు చూసుకోవాలి. ఇవాళ అయితే వీలవ్వదు కదా, బూజ్ అంతా ఉంది. ఇవన్నీ కూడా కొంచెం డస్ట్ పట్టాయి. ఇంకా రైస్ కుక్కర్కి అనేది మూత కనపడలేదు, అందుకనేసి ఇంకా హడావిడిలో ఇదిగోండి నార్మల్ మూతను పెట్టేసి అన్నం కూడా రెడీ అయింది. ఇంకా పప్పు రసమందు నంద్యాల నుంచే తయారు చేసుకుని వచ్చానండి ఆ ఇంట్లోంచి. టైం వచ్చేసి 4 అయింది ఇప్పుడు. ఇంకా ఎక్కడ బ్యాగులు అక్కడనే ఉన్నాయండి. ఇంకా అవతల కూడా బ్యాగులు అన్నీ ఉన్నాయి, తెచ్చి సర్దాలి. ఇది వచ్చేసి అమ్ము ల్యాప్టాప్ బ్యాగ్. ఇందులో కూడా కొన్ని
సరుకులే, అన్ని సరుకులే.
సరుకులు ఏం కాదులే, నీకు నచ్చినట్టు అనమాట.
అంటే కొన్ని
మకానా తనకి ఇష్టం అనేసి ఈవినింగ్ స్నాక్స్గా కొంచెం ప్రిపేర్ చేయొచ్చు అనేసి తన కోసం తీసుకున్నాను. ఇంకా బ్యాగ్లలో పట్టలేదండి, అందుకనేసి కాఫీ పొడి, బ్రూ కాఫీ పొడి.
బ్లాక్ కాఫీ, ఇదిగోండి బ్రూ, అదైతే ఉండాల్సిందే పక్కా. బ్రూ కాఫీ పొడి లేకుంటే ఎవరు ఇంట్లో అసలు బతకలేరు.
అందుకనేసి ఇంకా మీరైతే అన్నం తినండి, నేనైతే బ్రూ కాఫీ చేసుకునేసి తాగుతాను.
నాకు కూడా అంతే, నాకు అన్నం ఏమొద్దు.
కాఫీనా? సరే, మీ జేజీకి నాన్నకు పెట్టేస్తాం, తర్వాత కాఫీ చేసుకుందాం. పాలు కావాలిగా ఫస్ట్, పాల ప్యాకెట్ తీసుకున్నాడు కదా.
ఉన్నాయి కదా.
అవును, పాల ప్యాకెట్, పాలు పద. మన ఇద్దరికి కాఫీ, వాళ్ళిద్దరికి అన్నం పప్పు రసం పెట్టేద్దాం. ఇంకా రేపు ఈవినింగ్ స్నాక్స్గా మకానా చేసుకుందాం.
మకానా.
ఇంకా ఎక్కడ బ్యాగులు అక్కడనే ఉన్నాయండి. ఇదిగోండి, అన్నీ కట్టెల బ్యాగ్లోనే తీసుకొని అనమాట. ఎందుకంటే నార్మల్గా మనము బ్యాగ్స్లో తెస్తే ఏమవుతుందంటే కార్లో పట్టవండి. అదే కట్టెల బ్యాగ్లో అయితే కనుక కాళ్ళ దగ్గర అక్కడ పెట్టచ్చు కదా. మామయ్య సామాన్లు అవి ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఫుల్ లగేజ్ ఉంటే ఈసారి అయితే అన్ని కట్టెల బ్యాగులు తీసుకొని వచ్చాను. ఇంకా అన్నం కూడా అయిందండి, వాళ్ళిద్దరికి పెట్టేసి ఇంకా కాఫీ ప్రిపేర్ చేస్తాను.
బాయ్ అండి.
బాయ్ అండి. నా
అసలు ఎంత పని చేసామో, ఎంత దుమ్ము నిన్ను. ఇక్కడ ఏంటంటే బూజు పురుగులు ఎక్కువ వస్తాయి, దానివల్ల ఇక్కడ చూసినా కూడా బూజు ఉంది. అది కాక వర్షం ఎక్కువ పడి దుమ్ము గాలి పగిలిపోయాయి.
బయట టైల్స్ కూడా పగిలిపోయాయండి. ఎట్లాంటివో ఎక్స్ట్రా టైల్స్ అనేది బాత్రూమ్ దగ్గర ఉన్నాయన్నమాట. వర్కర్స్ అట్లా సెట్ చేశారు, లేకుంటే ఎక్కువ వర్షానికి అట్లా పగిలిపోయి అర్థం కాలేదు. ఎట్లా ఎక్స్ట్రా ఉన్నాయి కనుక ఇంకా వాటిని సెట్ చేయాల్సి ఉంటుంది.
ఎక్కడ చూసినా కూడా దుమ్మే. అసలుకి ఏముందిలే అలా అలా కసు కట్టుకొని బండలు తుడుచుకొని ఇంకా తర్వాత రెస్ట్ తీసుకోవచ్చు అనుకుంటే ఎక్కడ చూసినా దుమ్ము. ఆ దుమ్మును వదిలిపెట్టేసి అసలు ఎక్కడ కూర్చోబుద్ధి కాదు మాకు. ఎక్కడ దుమ్మున్నా ఫస్ట్ అది కంప్లీట్ కావాలి.
అసలు దుమ్మును చూస్తేనే భయం అవుతుందండి.
భయం వేస్తుంది.
నీట్గా పెట్టుకునే వాళ్ళకి దుమ్మును చూసాను అనుకోండి, ఇంక అసలుకి ఫస్ట్ ఏమనుకున్నాం అంటే దుమ్ము పట్టింటుందా అనుకున్నాము. ఇంటికి వెళ్తానే ఫస్ట్ కిచెన్ కొంచెం నీట్గా క్లీన్ చేసి కిచెన్ కొంచెం క్లీన్ చేసి ఓన్లీ రైస్ కుక్కర్లో అన్నం పెట్టేసి తర్వాత మిగతా పనులు చూసుకోవచ్చులే, ఎంతసేపు అవుతుందిలే, ఒక అర్ధగంట టైం పడుతుందిలే అనుకున్నానండి.
నేనైతే ఇంత పడుతుంది అనుకొని అస్సలు అనుకోలేదు.
ఎట్లా లేట్ అవుతుందని తెలిసే ఇంటి దగ్గరనే పప్పు రసం ప్రిపేర్ చేశాను అనమాట. టైం వచ్చేసి 12గా వస్తుంది, లేట్ అవుతుంది వెళ్ళేసరికి అని చెప్పి ఆల్రెడీ మళ్ళీ ఇక్కడికి వచ్చి అన్ని వంటలు ప్రిపేర్ చేయాలంటే కష్టం అవుతుంది అనేసి పప్పు రసం అక్కడనే ప్రిపేర్ చేసుకుని తీసుకొని వచ్చాను. అరగంటలో అయిపోతుందిలే, అంత ఎంత దుమ్మున్నా అరగంటలో అయిపోతుందిలే అనుకుంటే దగ్గర దగ్గర గంట గంటన్నర పట్టింది.
గంటన్నర అంటే పని వాళ్ళు రాలేదు, వాళ్ళు వచ్చి
మెయిన్గా ఈ టైంలో దొరకరండి, మనం వాళ్ళ పనులకు పోయే వాళ్ళు కదా, ముందు రోజు అట్లా చెప్తే దొరుకుతారు. ఇంకా బూజు అలాగనే కబోర్డ్స్ అన్నీ రేపు మార్నింగ్ చెప్పామన్నమాట, వస్తామన్నారు, అవన్నీ రేపు క్లీన్ చేపియాలి. అదనమాట ఊర్లో వ్లాగ్. ఊర్లో వ్లాగ్ అంటే ఫస్ట్ వ్లాగ్.
నేను కూడా చాలా పని చేశానని చెప్పు.
చాలా అమ్ము is good girl అనమాట, గుడ్ డాటర్. అమ్మకి ఎంత హెల్ప్ చేసిందండి, లేకుంటే నాకైతే కనుక ఇవాళ ఇంకా రెస్ట్ తీసుకుని అసలుకి ఇప్పుడైతే కళ్ళ మూతలు పడుతున్నాయి అనమాట, నిద్ర వస్తుంది. నా ఒక్కదాని చేత అయితే కనుక దగ్గర దగ్గర 3 గంటలు టైం పట్టేదేమోనండి. అమ్ము ఆ దుమ్ము అంత చూసి, అమ్మ పర్లేదు నేను ఉన్నాను కదా, నేను కసువు అంతా నీట్గా కసువు వచ్చేసి బండ తుడుచుకొని వస్తాను, నువ్వు కిచెన్ కంప్లీట్గా నీట్గా తుడిచేసుకో అని చెప్పింది. Thank you Ammu.
ఏం thank you no. <laughs> మా జేజీ కూడా బాగా హెల్ప్ చేసింది.
అత్తయ్య అంతా పాపం బయట అంతా క్లీన్ చేసింది. ఇవాళ అందరం
మా జేజీ కూడా అంతే, వదిలేలే తర్వాత తిన్నాక చేసుకుందిరా అంటే ఆహా లేదు, దుమ్ముంటే అస్సలు ఉండలేదు.
అత్తయ్య కూడా చాలా నీట్నెస్ అండి, అసలు అత్తయ్యని చూసే నేను నేర్చుకున్నాను అనమాట. ఇంకా అత్తయ్యకు మా వారికి భోజనం పెట్టేశాను. తర్వాత మామయ్యకి అయితే యాపిల్ జ్యూస్ చేసాను. మేమిద్దరం కాఫీ తాగేసాము.
నాకు అసలు అన్నం కూడా తినబుద్ధి కాలేదు. ఇంకా ఈ టైంలో ఏం తింటాం పా అని.
ఇద్దరం కాఫీ చేసుకునేసి బ్రూ కాఫీ కొంచెము శక్తి వచ్చిందనమాట, అందుకనేసి అవుట్రో ఇస్తున్నాం.
ఏందో
అదండి, మామయ్య తొందరగా ఊర్లో ఉన్న తొందరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొంచెము దగ్గు అంత తగ్గేంత వరకు లిక్విడ్స్ అనేది ఇవ్వాలండి, పైప్ ద్వారా, అదే నోస్ ద్వారా అనమాట. తర్వాత ఇంకా మామూలుగా మనం నోట్ ద్వారానే ఫుడ్ అనేది ఇవ్వచ్చు. ఒక 4-5 డేస్ చూసేసి ఇంకా మేము భోజనం అనేది తినిపిస్తాము. అదండి వాళ్ళ వీడియో. వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్గా.
యూస్ఫుల్ అవ్వకపోయినా కొంచెంగా నచ్చుతుందని అనుకుంటున్నాము. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి ఇంకా యూస్ఫుల్ వీడియోస్ వస్తాము. ఇంకా ఈ రోజు నుంచి అన్ని ఊర్లోనే వ్లాగ్స్ ఉంటాయి కదా.
పూజ మెయిన్ అండి. పూజ రూమ్ ఎంత దుమ్ము పట్టిందంటే చూడగానే మనసు అయ్యో అనిపించింది. కానీ ఇంక ఇప్పుడు మాత్రము కాదు, రేపు మార్నింగ్ ఫస్ట్ పూజ రూమ్ అంతా నీట్గా క్లీన్ చేసుకునేసి అమ్మవారికి అభిషేకం చేసుకునేసి పూజ చేసుకోవాలి.
నువ్వు చేస్తావు మమ్మీ, బాగా చేస్తావు.
ఆ అమ్మవారి అనుగ్రహం అందరిపై ఉండాలి, అందరూ బాగుండాలని
మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ ఇంకా సెలవు తీసుకుంటాం. Thank you, bye.
Thank you for watching. Bye అండి.